Annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ ని జనసేన పార్టీకి ఉమ్మడి అధిష్టానం నిర్ణయించడమైనది. రైల్వే కోడూరు తెలుగుదేశం ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి స్థానంలో జనసేన పార్టీ పెద్దలు సమక్షాన పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆరవ శ్రీధర్ని ప్రకటించడమైనది.
ఇక వివరాల్లోకి వెళ్తే అధిష్టానం డాక్టర్ యనమల భాస్కర్ రావుని కొద్ది రోజుల కిందట నిర్ణయించడమైంది. కానీ భాస్కర్ రావు నియోజకవర్గంలోనే ఐదు మండలాల నాయకులతో కానీ సంప్రదించడం కానీ కలుపుకొని పోవడం లేదు. అందువలన తెలుగుదేశం ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, జనసేన నాయకులు మరియు కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు, బీజేపీ కార్యకర్తలు నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. అందుచేత ముక్కవారిపల్లి సర్పంచ్ అరవ శ్రీధర్ని ఉమ్మడి నాయకులు కలిసి నిర్ణయం తీసుకుని అరవ శ్రీధర్కి జనసేన పార్టీ టికెట్ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ని కోరగా అరవ శ్రీధర్ని పిలిపించి పార్టీ కండువా కప్పి పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. రైల్వే కోడూరు జనసేన టికెట్ ని తెలుగుదేశం ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి సమక్షాన, జనసేన పార్టీ పెద్దలు సమక్షాన, పవన్ కళ్యాణ్ సమక్షంలో అరవ శ్రీధర్ని ప్రకటించడం జరిగిందని అన్నారు.
శ్రీ శ్రీధర్ గారికి కండువా కప్పవలసిందిగా ప్రీతమ నాయకులను కోరుతున్నాం. ధన్యవాదాలు సార్.